ఈ వృషభరాజులు నిన్న ప్రకాశం జిల్లా ఖమ్మం మండలం తురిమెల్ల గ్రామంలో ఇదే సైజులో మొదటి బహుమతి సాధించినటువంటి ఎద్దులు మళ్ళా రెండు వందల పది కిలోమీటర్లు వచ్చినాయి. ఇవి ఇంతకుముందు అదే బిల్లలాపురానివి, ఇవి మన ఏరియా అక్కడ పోయి ఆడొచ్చినాయి. ఓర్పు దా ఇవి ఫస్ట్ ప్లేస్, అవి సెకండ్ ప్లేస్. మామూలు వెనుక పగ్గాలు పట్టుకున్న వ్యక్తే ఓనరు రామచంద్రారెడ్డి గారు, రాయవరం. బిడ్డ పేరు రాపించినాడు ఎం అక్షరారెడ్డి. మామూలుగా నంద్యాల మకా వేసినాడు, చుట్టుముట్టు ఊర్చి పారదెంగుతున్నాడు. కానీ మంచి ఎద్దుల మీద చాలా భ్రాంతి. ఆడ పొలము వ్యవసాయం అని తెలిసిపెట్టి కూడా మన ఏరైనా పందాలు ఎక్కువ ఉంటాయని నంద్యాలలో తీసుకొని ఇక్కడనే షెడ్డు గిడ్డు. సొంత ఊరు నాగర్ కర్నూలు జిల్లా లింగాల మండలం రాయవరం.